ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 20వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం కొంచెమే శ్రేష్టము, కొంచెమే శ్రేష్టము. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 37 కీర్తన 16 వచనం. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలకు అనగా క్రీస్తు రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడి యథార్థంగా నమ్మక ప్రభువును నీతిగా వెంబడించే బిడ్డలు, భక్తి కలిగిన బిడ్డలు, వాళ్ళకు కొంచెమే ఉండవచ్చు, వాళ్ళ ఆదాయం కొద్దిగా ఉండొచ్చు, జీతం తక్కువ జీతం రావచ్చు, చాలి చాలని జీతం కావచ్చు. కానీ బహుమంది ఆ భక్తిహీనులు దేవుళ్ళు లేకుండా ఎంతో ధనం కలిగినప్పటికీ వారందరికంటే ఆ నీతిమంతుడు తన కలిగి ఉన్నదే ఆ ధన సమృద్ధి అది శ్రేష్టమని అంటాడు. దేవుని స్తోత్రం. ఈ దినాల్లో మనుషులు ఎప్పుడూ ధనం వెంబడిస్తారు. వారి విశ్వాసం ఎల్లప్పుడూ ధనమునందే ఉన్నది. కానీ ఒక నీతిమంతుడు కలిగి ఉన్న కొంచెము అతనికి సంరక్షణ సంతోషం తెచ్చినని యోబు భక్తుడు చెప్తున్నాడు. ప్రభువుని ఎరిగిన వారు దైవ స్వభావమునందు ధనికులై ఉండాలని కోరుతున్నాడు. ఇది ఒక గొప్ప ఆశీర్వాదం. ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా సంతోషమును ఆరోగ్యమును వెదజల్లుతాడు. అతడు స్థిరుడు. కీర్తన గ్రంథం 37 కీర్తన 3-4 వచనాలు, యెహోవా యందు నమ్మికించి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించము, యెహోవాను బట్టి సంతోషించము, ఆయన నీ హృదయవాంఛలు తీర్చును. ప్రభు యొక్క మార్గమందు నువ్వు ఆనందించినట్లయితే నువ్వు ప్రభునందు నిన్ను నీవు సంతోషపరచుకునవచ్చు. 112 కీర్తన మొదటి వచనంలో, మొదటి వచనం రెండో వచనంలో, యెహోవా యందు భయభక్తుల వాడు ఆయన ఆజ్ఞను బట్టి అధికంగా ఆనందించేవారు ధన్యుడు, అతని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశ వారు దీవించబడతారని వాక్యంలో రాబడింది. ప్రభు యొక్క ఆజ్ఞలో సంతోషించడం మనస్తాపనతో ఆ ప్రభువును వెంబడించడం కాదు. అవి నిన్ను ధనవంతుగా చేయకపోవచ్చు, నిన్ను గొప్పవారిగా ప్రాముఖ్యత గలవారిగా చేయకపోవచ్చు. కానీ క్రీస్తు ప్రభులో బయలుపరచబడిన దేవుని స్వభావం నీకు సంపాదించను. అది ఒక గొప్ప ఆశీర్వాదం. అది నీకు సమాధానం ఇచ్చును. కీర్తన గ్రంథం 34 కీర్తన 12 నుంచి 14 వచనాలు, బ్రతుకు ఎవడైనా ఉన్నాడా? మేలు నోదుచు అనేక దినములు బ్రతుకు ఎవడైనా ఉన్నాడా?
చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవును కాచుకొనుము. కీడు చేయటం మాని మేలు చేయము. సమాధానం వెతకి దాన్ని వెంటాడము. సమాధానం వెతకి దాన్ని వెంటాడము అంటాడు దేవుని వాక్యలో. మీరు సమాధానకర్తకు బిడ్డలై ఉండాలి, సమాధానపరిచే బిడ్డలుగా ఉండాలి. దేని బిడ్డ, నీ గృహంలో సమాధానం ఉందా? నెమ్మది ఉందా? ఐక్యత ఉందా? నీవు గుడిసెలో జీవించవచ్చు, ఒక పెంకుటిల్లులో ఉండవచ్చు, ఒక సామాన్యమైన గృహంలో ఉండవచ్చు, అతి సాధారణమైన భోజనం తినవచ్చు. కానీ నీ యొద్ద దేవుని సమాధానం, క్రీస్తు స్వభావమును కలిగి ఉన్నట్లయితే నువ్వు ధన్యుడు. యేసు ప్రభుని కలిగినటువంటి వారు ఈ స్వభావం కలిగి ఉంటారు. అడవిలో అడవి జంతువుల మధ్య నీవు సమాధానం అనుభవించలేవు దేవుని బిడ్డ. మనిషిని హృదయంలో సమాధానం లేదు. ఈనాడు దేశంలో సమాధానం లేదు, మందిరాల్లో సంఘాల్లో సమాధానం లేదు. ప్రపంచ గృహాల్లో ఎక్కడ చూసినా భార్య భర్తల మధ్య, బిడ్డల మధ్య, అత్త కోడల మధ్య సమాధానం లేకుండా ఉంది. దేవుని బిడ్డలారా, ఈ సమాధానం లేకపోవడానికి కారణం ఏంటంటే యాకోబు భక్తుడు రాస్తున్న 4వ అధ్యాయం మొదటి వచనంలో, మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుతున్నవి? మీ అవయవంలో పోరాడు మీ భోగచ్చులనే కదా అంటాడు. మనుషుడు తొందర చేయబడుచున్న వ్యక్తి తను తాను ఎరుగడు, తనకు అవసరమంది ఎరుగడు, ధనార్జన చేయాలని అనుకుంటున్నాడు. అది అతనికి సమాధానం తీసుకురాదు. క్రీస్తు ప్రభు యొక్క స్వభావం ఎదిగితే వారు సమాధానం కలిగి ఉంటారు. ఒక నీతిమంతుడు కలిగి ఉండే కొంచెము దుర్మార్గుడు కలిగి ఉండే ధనార్జన కన్నా గొప్పది. దేవుని స్తోత్రం. నిజముగా నీతిమంతుడైన వాడు ధనార్జన మీద తన ఆశను నిలపడు. దేవుని ధర్మశాస్త్రమందు మనిషిని ఆరోగ్యమునికే ఇవ్వబడది. నువ్వు ఇల్లు కట్టేవాడు అయితే అనేక సూత్రాలు వెంబడిస్తావు. ఒక గోడ కట్టాలన్నా సరే కొన్ని సూత్రాలు వెంబడిస్తావు. ఓ దూరం నిర్మించాలంటే ఇతర సూత్రాలు వెంబడిస్తారు. అదే రీతిగా నీ జీవిత నిర్మాణం కూడా దేవుడు నీకు అనేక సూత్రాలు ఇస్తున్నాడు. వాటిలో ఒకటి ధనం సంపాదించుకోకూడదు, కానీ దేవుని స్వభావం వెతకాల. దేవుని వాక్యంలో 37వ కీర్తన 35, 36 వచనాలు, భక్తిహీనుడు ఎంతో ప్రబలి ఉంటే నేను చూచి ఉంటేనే అది మొలచిన చోటను విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లుండాను. అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయాను, నేను వెతికి తిరిగి కానీ వాడు కనబడకపోయాను. అయ్యో ఎంత విచారం అండి. 37వ కీర్తన 18 వచనం, 19, 25 వచనాలు, నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించినాడు, వారి శాస్త్రము సదాకాలం ఇచ్చును. ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినంలో వారు తృప్తి నొందుదురు, భక్తిహీనులు నశించిపోదురు. నేను చిన్నవాడిని ఉంటిని, ఇప్పుడు ముసలివాడిని అయినను నీతిమంతులు విడిపోట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను సూచి ఉండలేదు. దేవుని బిడ్డ, ఆ నీతిమంతుడి బిడ్డల గురించి దేవుడు చాలా లక్ష్యం ఉంచి ఉన్నాడు, నీకు తెలుసా? అపవిత్రమైన ధనం కొరకు చేయి చాపక కష్టపడి పనిచేసి దేవుని వైపు మట్టుకే చూసేవారు నింపబడతారు. అతడు పరలోక ధనాన్ని వెతుకుతున్నాడు. వాటి నిమిత్తం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రయాసపడతారు. అతని హృదయంలో యుద్ధం ఉండదు. దేవుడు చిట్ట చివరిగా వాగ్దానం చేసింది ఏమిటంటే, ఆయన ధర్మశాస్త్రం నీ మనసులో పెడతాడు, వాటిని హృదయం మీద లిఖిస్తాడు. నాడీ క్రియలను మనసులో అదుపులో పెట్టుకుంటుంది. హృదయం నీ కోరికలు నీ చిత్తమును అదుపులో పెడుతుంది. మనుషులు ధనం వెంబడి పరుగెత్తుతున్నారు. అయ్యో ఎంత విచారం అండి. మరియు నిత్యమైన ఆస్తిని వెంబడించరు. దేవుని నీతి. ఒకడు తన మాదిరి జీవితం, ఆత్మీయ జీవితం సరైన మార్గంలో పెట్టనివాడు నీతిమంతుడు ఎలా కాగలడండి? దేవుని బిడ్డ సమలో ప్రియప్రభు మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ మాటల ద్వారా నీతో మాట్లాడును గాక. దేవుడి ఈ వాక్యమును దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాల్పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి నాయన. మీరే ఈ సమయంలో ఈ విత్తబడిన వర్తమానం ద్వారా నీ బిడ్డలు మీరు బలపరచండి, సాయం చేయండి అని స్తోత్రాలు. ఈ దినము పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడను బిడ్డలకు ద్రంపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను నాయన. సీరియస్ కండిషన్లో ఎవరైతే ఐసీయూలో పెట్టబడి మరి నాయన మరి ప్రమాదకరమైన స్థితిలో మరణావస్థలో వేళ మరి కొట్టుమిట్టాడుతున్నారు, ఇప్పుడే నీ కార్యం జరిగించుకోండి. ఇప్పుడే కలవరి శిరవక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదను ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలైతే నాయన తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వరకు కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ దయచేయండి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానం గనక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సమాధానాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, కృపాక్షేమలని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసం సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.